మదనపల్లి మార్కెట్ యార్డ్లో హమాలీ వర్కర్స్ యూనియన్ టీఎన్టీయూసీ విభాగాన్ని దాదాపు పదహైదేండ్ల నుంచి విభాగం ఏర్పాటు కాకుండా ఉంటే దాదాపు ఒక ఇరవై ఏళ్ళ నుంచి నేనే గౌరవ అధ్యక్షుడిగా ఉంటూ దీన్ని ముందరకు తీసుకెళ్ళడం జరిగింది. ఈరోజు కమిటీని కొత్తగా కమిటీని ఎన్నుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు మార్కెట్లో మేస్త్రీలన్నీ ఒక తావ చేరడము, వాళ్ళల్లో వాళ్ళే ఓటింగ్ రూపంలో కమిటీని ఎన్నుకోవడం జరిగింది. కమిటీ అధ్యక్షుడిగా రామయ్య గారు, నమస్కారం. రామయ్య గారు రామయ్య గారు ప్రెసిడెంట్గా, ఉపాధ్యక్షుడిగా రసూలు, సెక్రటరీగా మహబూబ్ బాషా, జనరల్ సెక్రటరీగా మన చలపతి, ట్రెజరర్ కొంత ట్రెజరర్ ట్రెజరర్ లేడు, అంటే ఈసీ మెంబర్లుగా ఆసిఫ్, షాహీను వీళ్ళంతా ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా పనిచేసేది ఈ టీఎన్టీయూసీ విభాగము. కాబట్టి ఈ విభాగానికి దాదాపు ఐదు వేల మంది కార్మికులు నిత్యం ఆరు నెలల పాటు ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. అన్ సీజన్లో దాదాపు రెండు వేల నుంచి మూడు వేల మంది నిత్యం పనిచేస్తుంటారు. ఈ ఒక్కొక్క మేస్త్రి చేతి కింద కనీసం యాభై మంది యాభై నుంచి నూట యాభై మంది పనులు చేస్తుంటారు. వాళ్ళకంతా ఆరోగ్య భద్రత కల్పించాలి, పని భద్రత కల్పించాలి. ప్రమాద సుత్తు చాలా మంది ఇక్కడ బయట ఊర్లకి లోడింగ్లకి వెళ్ళి వచ్చేటప్పుడు ఏదో యాక్సిడెంట్ల రూపంలో చాలామంది ఇంతకుముందు కూడా చనిపోవడం జరిగింది. భవిష్యత్తులో ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. వాళ్ళకంటే అండగా నిలబడాలని ఈరోజు ఈ కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యవర్గము గతంలో కంటే గతంలో పనిచేసిన కమిటీల కంటే మెరుగ్గా పనిచేసి అందరూ మన్ననలు పొందాలని, అలాగే ఈ మార్కెట్లో ఉండే కార్మికుల సమస్యల మీద ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్ళి వారి సమస్యల్ని పరిష్కారంకి ఈ కొత్తగా ఎన్నికైన కమిటీ చొరవ చూపుతుందని నేను ఆశిస్తూ, నా వల్ల ఈ మార్కెట్ యార్డ్ హమాలీలకి ఏమి కావాలంటే గౌరవాధ్యక్షుడిగా నేను ఎన్నుకున్నారు. గౌరవాధ్యక్షుడిగా నన్ను దాదాపు ఇరవై మూడేళ్ల నుంచి ఇట్లాగే గౌరవాధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. ఇప్పుడు కూడా నన్ను గౌరవాధ్యక్షుడిగా ఎన్నుకున్నాను. ఇప్పుడు ఈ సమస్యలు వీళ్ళకి దృష్టి వీళ్ళ సమస్యల మీద దృష్టి పెట్టి ప్రభుత్వం నుంచి కార్మిక చట్టాల్లో వీళ్ళకు ఉన్నే రావాల్సినటువంటి హక్కుల గురించి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వీళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తారని సభాముఖంగా తెలియజేస్తూ అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.